Hi, today's update. Rashmi గౌతమ్ని ఆటాడుకున్న యువ హీరో యాంకరమ్మను అంత మాట అనేశాడేంటి? ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. టాలీవుడ్ యంగ్ హీరో సుధీర్ బాబు తాజాగా anchor rashmiపై చేసిన కామెంట్స్ హాట్ టాపిక్గా మారాయి. ఈ మ్యాటర్ తెలిసిన వాళ్ళంతా ఏంటి సుధీర్ అంత మాట అనేశాడు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి సుధీర్ బాబు rashmiపై ఎలాంటి సెటైర్ వేశారు అనే విషయంపై ఓ లుక్కేద్దాం. గత కొంతకాలంగా సరైన హిట్ లేక సతమతమవుతున్నాడు టాలెంటెడ్ హీరో సుధీర్ బాబు. ఈసారి హరోం హర మూవీతో ఎలాగైనా హిట్ కొట్టాలనే పట్టుదలతో ఉన్నారు. త్వరలోనే ఈ మూవీ రిలీజ్ కాబోతున్న నేపథ్యంలో జోరుగా ప్రమోషన్స్ చేస్తున్నారు. సుధీర్ బాబు తాజాగా హరోం హర మూవీ ప్రమోషన్లో భాగంగా శ్రీదేవి డ్రామా కంపెనీ షోలో పాల్గొన్నారు. గెస్టుగా హాజరైన సుధీర్ బాబుని rashmi వేదికపైకి ఆహ్వానించింది. ఆ తర్వాత ఓ చిన్న పాప సుధీర్ బాబును చూసి దయ్యం ఎక్కడా అని ప్రశ్నించింది. గతంలో సుధీర్ బాబు నటించిన ప్రేమ కథా చిత్రం మూవీని గుర్తు చేస్తూ ఆ పాప ఈ విషయాన్ని అడిగింది. వెంటనే సుధీర్ బాబు పర్ఫెక్ట్ టైమింగ్తో సమాధానం చెప్పాడు. ఒక దయ్యం ఇక్కడే ఉంటే మరో దయ్యం రాదమ్మా అంటూ కామెంట్ చేశారు. వెంటనే rashmi ఎక్కడో నేను బుక్ అయ్యాను అనిపిస్తుంది అంటూ అనుమానం వ్యక్తం చేసింది. నేనేమనలేదు, మీరే ఫీల్ అయ్యారు అంటూ సుధీర్ బాబు పంచ్ వేశాడు. దీంతో ఎప్పటిలాగే rashmi పంచు వేయించుకున్న ఎక్స్ప్రెషన్ పెట్టి అందరినీ నవ్వించింది. ఇదంతా శ్రీదేవి డ్రామా కంపెనీ షోలోని తాజా ఎపిసోడ్లో జరిగింది. అయితే ఇంకా తాజా ఎపిసోడ్ రిలీజ్ కాలేదు. కానీ Sridevi drama company latest promo release చేయగా అందులో ఈ ఫన్నీ సన్నివేశాలను చూపించారు. ఈ లేటెస్ట్ ఎపిసోడ్ జూన్ ప్రసారం కాబోతుంది. జ్ఞాన సాగర్ ద్వారకా దర్శకత్వంలో సుధీర్ బాబు హీరోగా నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ హరం హర. ముందుగా ఈ మూవీని మే థర్టీన రిలీజ్ చేయాలని భావించారు చిత్ర బృందం. కానీ పలు కారణాల వల్ల వాయిదా పడి జూన్ ఫోర్టీన్త్న రిలీజ్ కాబోతుంది. ఈ నేపథ్యంలోనే మూవీ ప్రమోషన్స్ జోరుగా సాగుతున్నాయి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర సినిమాస్ పతాకంపై సుమన్ జీ నాయుడు నిర్మిస్తున్న ఈ మూవీలో మాళవిక శర్మ కథానాయికగా నటిస్తుంది. హరం హర పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చిత్తూరు జిల్లా కుప్పం నేపథ్యంలో జాగే సాగే పీరియాడికల్ ఫిలిం కాగా చేతన్ భరద్వాజ్ ఈ మూవీకి సంగీతం అందిస్తున్నారు. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.